ప్రభుత్వ ఆలయ భూములను కాపాడవలసిన బాధ్యత పాలకవర్గ సభ్యులపై ఉంటుందని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూరు మండలం నల్లగొండ గ్రామంలోని శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నూతన పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. నూతన కమిటీ అధ్యక్షునిగా బండారిపల్లి లక్ష్మణ్, డైరెక్టర్లుగా గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జినక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మిలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పారు. దేవాలయ భూములను కబ్జాకు గురి కాకుండా చూడవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
గుడి దేవస్థానం యొక్క చైర్మన్గా కానీ ధర్మకర్తలుగా ఉండనుంటే చాలా బాధ్యతతో కూడుకున్న పని. చాలా పవిత్రంగా నిజంగా కూడా ఈ బాధ్యతను చేపట్టి ఈ యొక్క దేవస్థానం యొక్క అభివృద్ధికి మీరందరూ కూడా దోహదపడాలని నేను కోరుకుంటా ఉన్నాను. చాలా మట్టుకు చాలా ప్రదేశాల్లో దేవస్థానాల లోపల అన్ని కూడా దోచుకోవడం జరిగింది. దేవాలయ భూములను కబ్జా పెట్టారు, కోర్టుల్లో నలుగుతా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మీరున్నంత కాలం ఈ దేవుడికి సేవ చేసేది ఏంటంటే ఈ దేవుడికి ఉన్నది కాపాడాలని నేను మిమ్మల్ని అందరికీ కోరుకుంటా ఉన్నాను. దేవస్థానం ఒక పవిత్రంగా ఆయన ఆస్తులను, ఆయన ఆస్తుల పరిరక్షణ కూడా మీరు దోహదపడాలని నేను మీ అందరికి కూడా కోరుకుంటా ఉన్నాను.
ఒకటి ఇప్పుడు దేవస్థానానికి ఇప్పటివరకు టెంపుల్కు చాలా అభివృద్ధి అయింది, కొత్త టెంపుల్ అయింది. ఇంకా కావాల్సిన పనులు కూడా బాగున్నాయి. కంపౌండ్ కానీ, తర్వాత మన హనుమాన్ టెంపుల్ గురించి కానీ, దాదాపుగా ఇప్పుడు ఒకటి ఈ కళ్యాణ మండపం ఒక పది సంవత్సరాల నుంచి కూడా అది పెండింగ్లో ఉన్నది. దానికి మనందరం సీనియర్లు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వాళ్ళందరినీ ఆలోచించి మరి మనకి ఏది కావాలి అని అందరు ఆలోచించుకొని కూడా మీ అందరినీ కలుపుకుపోయి ఎమ్మెల్యే దృష్టికి పోతే కూడా మాకు తగిన నిధులు ఇస్తే కూడా మీ టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తారు కూడా మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను.